మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్ష సాయి తొలిసారి ఈ విషయంపైన స్పందించారు. తనపై ఆరోపణలు చేస్తున్న మహిళ గురించి చెప్పారు. ఈ విషయంలో తనను ఎందుకు లాగుతున్నారో చెప్పాడు హర్ష సాయి. ఇప్పటికే అతనిపై బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయగా పలు సెక్షన్లపైన కేసు నమోదు చేశారు. ఇంతలోనే హర్ష సాయి రెస్పాండ్ అయ్యాడు. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న హర్ష సాయి ఎట్టకేలకు నోరు విప్పాడు. నిన్నటి నుంచి ఎప్పుడు స్పందిస్తాడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కు ఊరటనిచ్చాడు. డబ్బు కోసమే తప్పుడు ఆరోపణలు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు హర్ష సాయి. త్వరలోనే నిజ నిజాలు బయటకు వస్తాయని, తనపై వచ్చిన ఆరోపణలకు తన అడ్వకేట్ సమాధానం చెబుతారని వెల్లడించారు. ఆల్ is well అన్నట్లు తమ్ చూపిస్తూ ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పోస్ట్ చేశాడు. దీంతో హర్ష సాయి ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. హర్ష సాయి అలాంటి వాడు కాదని అంటున్నారు. ఇప్పటికైనా క్లారిటీ వస్తే చాలా మంచిదని, అసత్య ఆరోపణల గురించి ప్రజలు ఆలోచించాలంటున్నారు. ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తి ఓ అమ్మాయి జీవితంతో ఎలా ఆడుకుంటారు అని అంటున్నారు. మరోవైపు పరారీలో ఉన్న హర్ష సాయి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. హర్ష సాయి కుటుంబ సభ్యులు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. హర్ష సాయితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేశారు. హర్ష సాయి నుంచి ప్రాణహాని ఉందని బాధితురాలు చెబుతున్నారు. యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరికి హర్ష సాయి తెలుసు. ఏదో ఓ సాయం చేస్తూ పాపులర్ అయ్యాడు. పేదవారి కన్నీరు తుడిచాడు. రియల్ హీరో అంటూ పొగిడారు. ఈ క్రమంలోనే రీల్ హీరోగా ఓ సినిమా కూడా చేశాడు. ఆ సినిమాకే బాధితురాలు నిర్మాతగా వ్యవహరించింది. సినిమా విషయంలోనే ఇద్దరికి మాటామాటా పెరిగి అది కాస్త ఇక్కడి వరకు వచ్చి ఉంటుందని అంటున్నారు నెటిజన్లు. చూడాలి మరి పోలీసులు ఈ విషయం పైన ఎలాంటి క్లారిటీ ఇస్తారో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.